ఎర్రవల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా గ్రామ ప్రజ గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను ఎన్నుకో ఎన్ని ఎన్నికలలో నిలబడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను ఏ రకంగా ఎన్నికలను మీరందరూ కలిసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఇంకా అదేవిధంగా ఈ ఎలక్షన్ల హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిచి కాంగ్రెస్ అధికార పార్టీ అయిన ప్రసాద్ అన్నకు మనం గిఫ్ట్గా ఇవ్వాలి గిఫ్ట్గా ఇవ్వాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలన్నీ ఎన్ని వచ్చినా అర్హులందరికీ అభివృద్ధి, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదే హౌసింగ్ పొజిషన్ సర్టిఫికెట్లు కానీ, ఇంకా అభివృద్ధి పనులు ఏ రకంగా సారుకు నేను అసెంబ్లీ ఎలక్షన్లో ముందు చేరిన పార్టీలో, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. ఇప్పుడు జెండలు వచ్చింది, ఇరవై ఐదు ఏళ్ళకు నాకు అవకాశం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ దయ వల్ల నాకు రిజర్వేషన్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వల్ల నాకు ముగ్గురు పిల్లల జీవో తొలగించడం జరిగింది. ఆ జీవో వల్ల నేను ఎలా నామినేషన్కు అర్హుణ్ణి, నేను ఇలా సర్పంచ్గా పోటీ చేయడానికి అర్హుడు అవునందుకు కాంగ్రెస్ పార్టీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా ఎర్రవల్లి నుంచి నేను గెలిచి ప్రసాదన్నకు మద్దతునైతా. ప్రసాదన్న ఆశీర్వాదాలతో నేను పార్టీ నుంచి ఎన్నికల నిలబడి విజయం సాధించి వస్తానని చెప్పి వచ్చిన. నాకు గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నా. ఇట్లు మీ సుభాన్ రెడ్డి. కాంగ్రెస్ ఇప్పుడు ఉంగరం గుర్తు.
ప్రజల మద్దతు ఎట్లుంది మీకు?
నాకు ప్రజలందరూ నా మీద ప్రేమతో ఉన్నారు. నేను ఎటువంటి ఎవరికి ఇబ్బంది పెట్టలే, ఎవరికి ఆశించలే. ఎప్పుడు అందుబాటులో ఎర్రవల్లి విలేజ్లోనే ఉంటా. నేను ఒక రైతు, వ్యవసాయం చేసుకుంటా. నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద కూడా సర్పంచ్ అయినా, మళ్ళీ నాకు అవకాశం రాలే. అందుకే నేను ప్రజల్లోనే ఉండి ఊళ్ళోనే ఉంటా, ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటా, పబ్లిక్ సేవ చేసుకుంటూ.
పబ్లిక్ సేవ చేస్తాను.
ఇప్పుడు కూడా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా నేను ఊళ్ళో ముందంటుండి
అన్ని పబ్లిక్ సేవ.
పబ్లిక్ సేవలు చేయడానికే నేను రెడీ ఉన్నా. ఇప్పుడు కూడా ఊళ్ళోనే ఉంటా. ఈ విజయం అందరి ఆశీస్సులతోని నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నా.
రైట్. ఉంగరం గుర్తు.
సార్, ధన్యవాదాలండి.
ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.